హాయ్ హలో నమస్తే, welcome to my channel Deena Carz. Hi friends అందరికీ, ఈరోజు మరొక వీడియోతో వచ్చాను. వెహికల్ వచ్చేసి టాటా టియాగో ఎక్స్టీ ప్లస్ అండి. ఇది ఎక్స్టీఏ ప్లస్. ఎక్స్టీఏ అంటే ఆటోమేటిక్ వేరియంట్, ఎక్స్టీ అంటే వెహికల్ వర్షన్ అండి. ఎక్స్జెడ్ ఉంటుంది, ఎక్స్టీ ఉంటుంది, ఎక్సీ, ఎక్స్ఎం ఇలా అన్ని వేరియంట్స్ ఉంటాయి వెహికల్. ఇది ఎక్స్టీ అండి, top second variant. So vehicle two thousand twenty four December twenty ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయ్యింది. సో వెహికల్ డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. ఎవరైనా కొత్త నా ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మరిన్ని అప్డేట్ కోసం. మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో కావచ్చండి, Deena Carz అని ఉంటుంది. So please follow my channel. Vehicle చూస్తున్నారు కదా, two thousand twenty four December twenty ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సో స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది అనుకోండి. వెహికల్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు వెహికల్ కూడా. సో షోరూమ్ నుంచి సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. వెహికల్కి మనకి eighty to ninety percent loan కూడా వస్తుంది. సిబిల్ స్కోర్ బాగుంటే నైంటీ పర్సెంట్ వరకు మీకు ఫండింగ్ ఇస్తానండి వెహికల్ అయితే. సో ట్వంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయింది ఫిబ్రవరిలో వెహికల్ అయితే, ఫోర్ మంత్స్ ఓల్డ్ వెహికల్ అనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. వెహికల్ ఇంకా ఫ్యూచర్ డీటెయిల్స్ చూడండి ఒకసారి, టోటల్ కంప్లీట్ వీడియో కూడా చూడండి ఒకసారి. గ్రే కలర్లో ఉంది, ఎక్స్టీలో అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి వెహికల్లో అయితే. అలాయ్ వీల్స్ కూడా ఇచ్చారు, బ్లాక్ కలర్ అలాయ్ వీల్ ఇచ్చారు దీనికైతే. సో ఒకసారి టోటల్ వీడియో చూసుకోండి ఒకసారి. గ్రే కలర్లో ఉంది వెహికల్ అయితే. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఇది. మీరు ఎవరైనా ఇంకా ఈ వెహికల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు, nine six four zero nine six four six eight six. ఇది నా మొబైల్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్ అండి. సో వెహికల్ చూస్తున్నారు కదా, వెహికల్ అయితే ఎక్స్టీ ఏ ప్లస్ అంటే ఎక్స్టీ ఏ ప్లస్ అంటే ఆటోమేటిక్ వేరియంట్లో ఎక్స్టీ వర్షన్లో ఉంది. పవర్ విండోస్ ఉంటాయి దీనికి మనకి. సో రివర్స్ సెన్సార్స్ కూడా ఉంటాయి వెహికల్లో అయితే. వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో మెయింటైన్ చేశారు. సో వెహికల్ చూడండి ఫ్రెండ్స్, వెహికల్ నచ్చుతుంది మీకైతే. వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఎందుకంటే నాలుగు వేల కిలోమీటర్ తిరిగిన వెహికల్ దొరకదండి మాక్సిమం. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీకు ఈ వెహికల్ లైఫ్ వాడుకోవచ్చు కూడా. ఎందుకంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయిందంటే so so many life time అనేది దీనికి ఉంది కాబట్టి చెప్తున్నాను. టైర్స్ కూడా showroom tyres, full insurance, zero dip insurance ఉంది జూలై వరకు కూడా. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆల్ టైప్స్ దీనికి సంబంధించిన అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. సో వెహికల్ అసలు అన్టచ్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. లెదర్ సీటింగ్ కూడా వేయించుకున్నారు కస్టమర్ అయితే. షోరూమ్ నుంచి అయితే నీకు ఎక్స్టీలో రావండి, ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించుకున్నారు కస్టమర్. సో రివర్స్ సెన్సార్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, వాల్యూమ్ కంట్రోలర్స్ ఉంటాయి స్టీరింగ్లో. వెహికల్ ఇంకా చూడండి, వెహికల్ మీకు నచ్చుతుంది. నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిన వెహికల్ అయితే దొరకదండి ఎవరికి కూడా. సో వెహికల్ రీడింగ్ కోసమైనా మనం వెహికల్ అనేది చూసుకోవచ్చు. వెహికల్ చూస్తున్నారు, కస్టమర్ అయితే అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు, బయటికి వెళ్తున్నారు వెహికల్ అనేది అమ్మడానికి ఇచ్చారండి మనకైతే. వెహికల్ మీద మనకి ఓన్లీ టూ పర్సెంట్ కమిషన్ అనేది వస్తుంది. వెహికల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నామండి. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ అనేది కూడా తగ్గిస్తాము. అది కూడా మన ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మన ఓన్లీ టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది వెహికల్ డీల్ మీద. సో డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకొని మనం దీని యొక్క ప్రైస్ కూడా మనం నెగోషియేట్ చేసుకోవచ్చు టూ పర్సెంట్ కమిషన్తో. మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకుంటే పైన స్క్రోల్ అవుతూ ఉంటుందండి. మన నెంబర్ వచ్చేసి nine six four zero nine six four six eight six నా మొబైల్ నెంబర్. సో ప్లీజ్ అక్కడ మీరు నన్ను ఫాలో కండి. ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు, వాట్సాప్ కూడా చేయొచ్చు అండి. కాల్ చేసినా వాట్సాప్ చేసిన ఫొటోస్ కానివ్వండి అన్నీ షేర్ చేస్తాను. సో ఫైనాన్స్ కూడా చేయిస్తాను ఈ వెహికల్కి. మీకు ఫైనాన్స్ కూడా ఉంటుంది మన దగ్గర. ఢిల్లీ వెహికల్స్ కానివ్వండి, అదర్ స్టేట్ వెహికల్స్ ఏవి కూడా ఉండవండి. ట్యాక్సీ ప్లేట్ కూడా ఉండవండి. ఓన్లీ ఓన్ ప్లేట్ వెహికల్స్ మనం అయితే సేల్ చేస్తాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎవరికైనా వెహికల్ నచ్చితే thank you అండి. రండి వచ్చి వెహికల్ చూసుకోండి, ఒక లైక్ చేయండి. ఫేస్బుక్లో.